నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృకెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగమాదురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్తమాల్యమును గదించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమును పెనచి సామిని కడుకన సన్ను మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధరాజము చేతన రాజి పాలింప కంకణమును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతిగే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాని పాడినవే.
ఈ నీతి ఏ మరనీక, ఈ రీతి నీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి, కన్న తల్లి, కన్న తల్లి. వెంకటపతికి నైవేద్యమైనటువంటి గోద యొక్క చరితాన్ని చెప్పుకోవడం మన భాగ్యంగా భావించాలి. ఎక్కడి గోదా, ఎక్కడి వెంకటాచల నిలయుడు? పుండరీకాక్షుల వారి భావంలో కామదేవుని వేడి వెంకటపతికి నైవేద్యం కావాలని కామదేవుని ప్రార్థించిన ఘన భక్తురాలు, మధుర భక్తురాలు మన గోదమ్మ. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తిరుప్పావైని మనం పఠించి మననం చేసుకుని గోదాదేవి వెళ్ళిన బాటలో నడిస్తే అంతా కూడా మనకి శుభమే. అయితే ఈ 24వ పాసురంలో మంగళాశాసనం ఇచ్చి తమకు ప్రత్యక్షమైనటువంటి శ్రీకృష్ణ స్వామిని చూసినటువంటి గోపికలంతా కూడా స్వామికి మంగళాశాసనం కావిస్తారు. మనం కూడా ఆ స్వామి దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్వామితో విన్నవించే విన్నవింపులన్నీ కూడా, ఆ విన్నపాలన్నీ కూడా ఏమిటో మనకి తెలియజెప్పేటువంటి పాసురాలు 25, 26, 27లో ఇంకా ప్రస్ఫుటంగా తెలియచేస్తారు. తర్వాత వారి యొక్క బంధాన్ని గురించి చెప్తారు. ముఖ్యంగా ఈ 25లో స్వామి యొక్క ఘనకీర్తిని, స్వామి యొక్క శౌర్య పరాక్రమాలని, ఐశ్వర్యంని వేనోళ్ల కొలిచి వారు పడిన బడలికనంతటినీ కూడా వారు తీర్చుకుని స్వామి యొక్క చరిత్రని గానం చేయడానికి సంసిద్ధులవుతారు. అటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ పాసురాన్ని ఒక్కసారి తలుచుకుని మనందరం మననం చేద్దాం. ఈ 25వ పాసురంలోని విశేషాల్ని ఒక్కసారి అధ్యయనం చేసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వందే శ్రీరంగనాయకి. ఈ 25వ పాసురంలో ఆండాళ్ తల్లి ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலானாகி தான் தீங்கு நினைந்த கருத்தை பிழை பித்த கஞ்சின் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் సేవగముం యాం పాడి வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தே లోరింపవాయ్. లక్ష్మణ యతీంద్రుల వారు రసధునిలో ఎంతటి అద్భుతం బేకరాత్రమున ఒక అమ్మ దేవకికి ఉదయించినావు, ఎంతటి అద్భుతం బేకరాత్రమున ఒక అమ్మ దేవకికి ఉదయించినావు, ఒండు తల్లి యశోద ఒడి చేరినావు, ఒండు తల్లి యశోద ఒడి చేరినావు, గోప్యముగా నీవు గోకులమందు పెరుగుచునుండుట విని ఓర్వలేక ఏ మార్చి పరిమార్ప ఎన్ని యత్నములు పునరించే కంసుడు బుద్ధిహీనుండు అలజతనములల్ల తల క్రిందు చేసి కుమతి కంసుని గుండె కుంపటి ఔచు పరిఢవిల్లిన దేవా కరుణా స్వభావ శ్రితరక్ష నీ ముందు చేసాచినాము తామర సదళాక్ష తలవంచినాము పురుషార్థ పటగమ్ము పొంపెసలార దయచేసి తేని శ్రీదయితాభిగమ్య సంపదయును నీదు శౌర్యాతిశయము పాడుచు నీ ఎడబాటు చేనైన తాపమ్మునసియింప ధన్యత చెంది ఆనందమున ఓలలాడుదుమయ్య ఆనందమున ఆనందమున ఓలలాడుదుమయ్య మా విన్నపమ్ముల మన్నింపుమయ్య మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము.
మననోము జగతికి మంగళప్రదము అన్నటువంటి గోపికల యొక్క ఆర్తి, భక్తి, భక్తితో కూడినటువంటి ఆర్తి, వారి యొక్క ఆశ్చర్యంతో కూడినటువంటి అభివ్యక్తీకరణ, ఇవన్నీ చూసినట్లయితే మనకి ఒకంత ఆశ్చర్యం కలుగుతుంది. ఈ పాసురంలో, ముందు పాసురంలో గోపికలు కృష్ణుడికి మంగళాశాసనం చేయడం, అంతకుముందు 23వ పాసురంలో స్వామివారు సింహపీఠికపై వచ్చి కూర్చోవడం, వారి యొక్క పాదాలు, వారి యొక్క అందం చూసి దృష్టిదోషం తగలకుండా మంగళాశాసనం చేయడం మనం చెప్పుకున్నాం. ఈ పాసురంలో ఆ కృష్ణుని యొక్క ఐశ్వర్యము, వారి యొక్క పరాక్రమాలు, శౌర్య పరాక్రమాలను గూర్చి చెప్పాలని ఒక కోరిక కలిగినటువంటి గోపికలు శ్రీకృష్ణుని కీర్తిని, ఘన మహిమని వేనోళ్లా పొగుడుతున్నారు. ఒక రాత్రి, ఒక్క రాత్రిలో ఎంత అద్భుతమయ్యా, నీ పుట్టుక ఎటువంటిది, దేవకీదేవికి పుట్టావు. అయితే ఆ రాత్రి, ఆ అద్భుతమైనటువంటి రాత్రి మనం ఎన్నో అవతారికలు, శ్రీభాష్యం వారి అవతారిక చూసినట్లయితే ఈ అద్భుతమైనటువంటి ఏకరాత్రి, ఆ రాత్రి ఇంతకు ముందెన్నడూ కూడా లేదు, ఇక ముందు కూడా రాబోదు. అటువంటి అద్భుతమైనటువంటి రాత్రి శ్రావణ బహుళాష్టమి శబరేత్రి కాడను శ్రీ విభుడు దయించే చెలురాలా వినరే అన్న అన్నమాచార్యుని మాట చూసినా, అటువంటి రాత్రిలో వాన పడుతుంటే పుట్టినటువంటి శ్రీకృష్ణుని యొక్క జన్మని ఒక్కసారిగా తలుచుకుని గగుర్పాటుకు గురి అయినటువంటి గోపికలతో మనం కూడా ఒక్కసారి పయనిద్దాం. శ్రీకృష్ణుని అంటున్నారు, ఒక రాత్రిలో ఒక అమ్మకు ఉదయించావు, ఒక్క రాత్రిలోనే వేరొక తల్లి దగ్గరికి వెళ్ళి చేరావు, ఏమిటయ్యా ఈ కష్టాలు నీకు? పోనీ వెళ్తే నిన్నేమన్నా అందరికీ అయ్యో మా పిల్లాడు వచ్చాడు అని చెప్పుకుందుకుందా? లేదు, అతి గోప్యంగా పెంచాల్సి వచ్చింది. ఆ కంసుని బారి నుంచి తప్పించుకోవాల్సి వచ్చింది. అయినా కూడా కంసుడు ఊరుకున్నాడా? ఆ దుష్ట రాక్షసుడు నిన్ను వెంట పడుతూనే ఉన్నాడు. రాక్షసుల్ని పంపి నీ యొక్క ప్రాణాల్ని అపహరించాలని ఆ కంసుని యత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏమిటయ్యా ఇన్ని యత్నాలు చేసినటువంటి కంసుడు ఏమన్నా బుద్ధిమంతుడా? బుద్ధిహీనుడే కదా. కానీ అతని గుండె కుంపటినంతా కూడా నువ్వు బద్దలు కొట్టి నువ్వు కరుణా స్వభావుడివి. ఏ రకంగా అయితే రాక్షసుల్ని నువ్వు దునిమాడావు, కానీ ఆర్తత్రాణపరాయుడుల్ని నువ్వు నీ యొక్క కరుణ చేత రక్షించావు. అటువంటి కరుణా స్వభావ ఆశ్రిత జనరక్ష నీ ముందుకొచ్చి మేము చేతులు చాపామయ్యా. ఈ వ్రతాన్ని అతి కష్టంతో మేము నియమాలన్నీ కూడా మేము పాటిస్తూ మార్గశీర్ష స్నానము అనేటువంటి ఒక వ్రతాన్ని మేము లోక సుభిక్షం కోసం మేము ఈ వ్రతాన్ని పాటించాం. ఈ వ్రత నియమాలతో ఆచరించడానికి ప్రయత్నిస్తున్నాం. ఇటువంటి నియమాలు తప్పకుండా మేము నీ దర్శనం కోసం ప్రయత్నం చేశాము, వచ్చాము. అందుకని ఈ వ్రతానికి కావలసినటువంటి వస్తువులు నువ్వు తప్ప ఇంకెవరూ కూడా ఇవ్వలేరు. చాలా అందమైనటువంటి తామర రేకుల వంటి కనులు కలిగినటువంటి పుండరీకాక్ష, నువ్వు నీ యొక్క సంపద, నీ యొక్క శౌర్యము, అతిశయము మా అందరికీ ఎప్పుడో తెలుసులే. నీ ఎడబాటుతో మేము విరహతాపం చెందినప్పటికీ ఇప్పుడు నిన్ను చూడగానే ఆ అలసటంతా కూడా తీరిపోయి మాకు ఆనందం కలుగుతోంది. అందుకని మా విన్నపాన్ని నువ్వు గ్రహించి మా యొక్క విన్నపాలన్నీ కూడా విని మాకు కావలసినటువంటి వస్తువులని అనుగ్రహించు స్వామి అని ఇక్కడ గోపికలు. అయితే ఇక్కడ అంతరార్థం చూసినట్లయితే ఒరుత్తి నుంచి, ఒరుత్తి అంటే ఒక ఆమె, ఒరుత్తి అంటే ఒక ఆమె. ఎవరు ఆమె? దేవకి. శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడూ కూడా దేవకి మనోహర అని అనడానికే ఇష్టపడతాడని మనకి తెలుస్తోంది. దేవకి వంటి తల్లి సృష్టిలో ఎక్కడా కూడా మనకి కనిపించదు. శ్రీరాముడు కౌసల్య యొక్క గర్భంలో ఆ గర్భక్లేశాన్నంతా కూడా తాపాన్ని అనుభవించినప్పటికీ మానవ రూపంలోనే ఉదయిస్తాడు. కానీ కృష్ణుడు దేవకీదేవికి భగవత్ స్వరూపంగానే పుడతాడు. అది ఇక్కడ కృష్ణ జన్మలో ఒక గొప్పతనం. కృష్ణ జన్మ యొక్క వృత్తాంతం, కృష్ణుని యొక్క జన్మ వృత్తాంతం తెలుసుకున్నట్లయితే శంఖచక్రాదులతో ఉదయించినటువంటి భగవత్ స్వరూపం కృష్ణుడు. అందుకని దేవకీదేవి లాంటి తల్లి మనకి ఇంకెక్కడా కూడా కనిపించదు. కనిపించినప్పటికీ అయ్యో మనకి పుత్రుడు పుట్టాడే అని పుత్రోత్సాహంతో 10 మందికి చెప్పుకుందుకుందా? అది కారాగారం. ఇటువంటి దేవకీదేవికి ఉదయించిన వెంటనే శ్రీకృష్ణ పరమాత్మకి దేవకీదేవి అంటే ఎంత ఇష్టమో, శ్రీరాముడు 16 ఏళ్ళు తర్వాత యవ్వనం వచ్చిన తర్వాత తండ్రి మాట జవదాటక తల్లి మాటను అనుసరించి కైక మాటను అనుసరించి అడవులకు వెళ్ళడం మనం చూస్తాం. కానీ పుట్టగానే తల్లి యొక్క మాటని అనుగ్రహించినవాడు మన భగవానుడు. ఎందుకంటే శంఖచక్రాదులతో పుట్టగానే వారు కారాగారంలో ఉండి ఆ ప్రాణరక్షణ కోసం పాపం దేవకీదేవి కృష్ణుని శంఖచక్రాలు నిర్మూలించమని కోరిన వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ శంఖచక్రాదులు మాయమైపోతాయి. పుట్టగానే వెంటనే వెనువెంటనే తల్లి యొక్క మాట విన్నటువంటి ఒక తనయునిగా మనకి ఇక్కడ కృష్ణ పరమాత్మ కనిపిస్తాడు. అందుకనే మన ఆండాళ్ తల్లి ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరరవిల్ ఒరుత్తి మగనాయ్. ఇంకొక ఆమె ఎవరు? యశోద. ఈ కృష్ణుని పెంచడం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క బాల లీలారసాన్నంతా కూడా 16 సంవత్సరాలు గ్రోలిన ధన్యజీవి యశోద. ఆమె కూడా ఒకతే ఉంటుంది. యశోద వల్లే నందుడికి భాగ్యం కలిగింది. ఒక ఉయ్యాల్లో వేసి ఊపుతుంటే నీ నాన్న ఎవరు చూడనేటప్పటికీ నందుడి వైపు చూసి నవ్వేవాడట కృష్ణుడు. ఆ భాగ్యం నందునికి ఎవరి వల్ల కలిగింది? యశోద వల్లే కలిగింది. అందుకని యశోద ఎంత భాగ్యవంతురాలో ముందు ముందు మనకి గోదాదేవి ముందు పాసురాల్లో కూడా యశోదా నేత్రవర్తి అని మనకి నందకిషోర చక్రవర్తి యశోదా నేత్రవర్తి అని అంటారు. ఈ రకంగా ఒక ఆమె దేవకి, ఒక ఆమె యశోద. అయితే ఇటువంటి కష్టాలన్నీ కూడా అనుభవించిన నువ్వు అవన్నీ కూడా నెగ్గుకొచ్చి ఎప్పటికప్పుడు వాటిని త్రుంచి నీ యొక్క గొప్పతనాన్ని చూపిస్తూనే ఉన్నావు. అయితే అటువంటి కంసుణ్ణి యొక్క గుండె కుంపటి అయినటువంటి కంసుని యొక్క దుష్ట చేష్టలన్నింటినీ కూడా నువ్వు శిక్షించి రక్షించి తలక్రిందులు చేశావు. ఇటువంటి నీవు ఆశ్రిత రక్షకుడు కాబట్టి మేము నీ ముందు వచ్చాం. అయితే ఈ గోపికలకి మరొక విశేషం ఇక్కడ ఏంటంటే కృష్ణుని యొక్క గొప్పతనం ఎప్పటికీ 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 పొగడాలని వారికి ఉంటుంది. అయితే గోపకులంలో వారు అలా వెళ్తున్నప్పుడు శ్రీకృష్ణునితో ఆడుతూ పాడుతూ చెట్ల వెంబడి చేమల వెంబడి అటువంటి అరణ్యానికి వెళ్ళడం, వనాలు తిరగడం ఇవన్నీ చేసినప్పుడు శ్రీకృష్ణుణ్ణి వాళ్ళ అమ్మ ఎందుకయ్యా ఇంత ఆలస్యంగా వచ్చావు, గోవుల్ని కాచమని నేను పంపిస్తే అంటే ఈ గోవుల వలన అని చెప్పాడు. అందుకని గోపికలకి గోవులంటే చాలా ఇష్టం. గోవుల్ని ఆచార్య సంశ్లేషంగా మనకి చూసినప్పటికీ స్వరూపానిగా ఇక్కడ మనకి గోవుల్ని చూపిస్తుంది మన గోదమ్మ తల్లి. గోవుల యందు ప్రేమ కలిగినటువంటి గోపికలు ఆచార్యత్వాన్ని ఆపాదించి తద్వారా భగవంతుణ్ణి చేరాలి అనేటువంటి మిషతో వారికి కృష్ణుడికి మధ్య ఉండేటువంటి గోపాలులు, అలాగే వారి మధ్య ఉండేటువంటి నీలాదేవి, వారిని కృష్ణ పరమాత్మని కనినటువంటి భాగ్యత నొందినటువంటి దేవకీదేవిని, శ్రీకృష్ణుని అతిగారాభంగా పెంచినటువంటి యశోదా తల్లిని అందరినీ కూడా ఒక్కసారిగా గుర్తు చేసుకుంటారు. ఈ రకంగా కృష్ణుని యొక్క వృత్తాంతాన్ని మనం చూసినట్లయితే ఎవరు కూడా ఒక గోప్యంగా పెరుగుతున్నటువంటి గోకులానికి ఎంత అందాన్ని ఆనందాన్ని చేకూర్చావో, కానీ మేము నీ దగ్గరికి ఎందుకు వచ్చాము? మన కుల పెద్దలు వెళ్ళమంటేనే వచ్చాం. ఎప్పుడూ మేము నీతో మాట్లాడుతుంటే మమ్మల్ని దండించేవారు, వెళ్ళొద్దని వారించేవారు. అటువంటి నివారించకుండా లోక సుభిక్షం కోసం మా కన్నె పిల్లల చేత ఈ మార్గశీర్ష వ్రతం, ఈ శ్రీవ్రతాన్ని చేయించడం కోసం ఈ మన కులవృద్ధులే మమ్మల్ని నీ వద్దకి పంపించారు. అందుకని ఆశ్రిత రక్షక, ఇప్పుడు మేము నీ ముందు చెయ్యి చాచాం. మాకు ఈ వ్రతానికి కావలసినటువంటి పర అనేటువంటి వాయిద్యాలతో సహా ఇంకా ఏమేమి కావాలో మేము నీ ముందు నిలబడి అడుగుతున్నాం. కాబట్టి నువ్వు మాకు అవి దయచేయాలి. నా యొక్క మా యొక్క ఈ కర్మలనన్నీ కూడా నశింపచేసి మాకు ఆనందాన్ని కలగజేసే ఘడియలు ఆసన్నమయ్యాయి అని ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తోంది. ఎప్పుడూ కూడా ఒక విశేషమైన విషయాన్ని చెప్పేటప్పుడు ఇటు భక్తుని యొక్క గుణగణాలు, అటు భగవంతుని యొక్క గొప్పతనం రెండూ కూడా మనం చూస్తూనే ఉంటాం. అయితే కృష్ణుని ఈ రకంగా వాడు చెప్పినప్పుడు నువ్వు కృష్ణ పరమాత్మగానే దేవకీదేవికి ఉదయించావయ్యా అని చెప్పినప్పుడు, ఎలాగో నువ్వు మాట్లాడుతున్నప్పుడు గజేంద్రుడు గజేంద్ర మోక్షణంలో గజేంద్రుడు నిన్ను గట్టిగా ఆర్తజన రక్షక అని పిలిచినప్పుడు పరిగెత్తుకుని వచ్చావు. నువ్వు ఎవరితో లక్ష్మీదేవికి చెప్పలేదు, పరిగెత్తుకుని పరిగెత్తుకుని వచ్చావు. అయితే అలా రాలేదే. ప్రహ్లాదుడు నారాయణ అని నిన్ను వేడినప్పుడు తన కష్ట సమయంలో ఒక స్తంభాన్ని చీల్చుకుని వెంటనే నువ్వు నరసింహ రూపంలో ఆవిర్భవించావు. అలా కూడా ఆవిర్భవించలేదు. ఇక్కడ యథాతథంగా పరమాత్మ స్వరూపంతో నువ్వు వచ్చావు. అలనాడు కురుక్షేత్ర సమరాంగణంలో దుర్యోధనుడు దుర్యోధనాది రాక్షసులందరూ కూడా ఉన్నప్పుడు పాండవుల చెంత నువ్వు ఉండి అర్జునుని పార్థసారథివై అర్జునునికి భగవద్గీత పేరుతో నువ్వు ఉపదేశాన్ని చెప్పినప్పుడు కూడా నువ్వు ఏ రీతిగా అయితే భక్తులకి వారికి కటాక్షం అనుగ్రహించగలవో నీకు బాగా తెలుసు. అందుకని రకరకాలు ద్రౌపది వస్త్రాపరణ అయినప్పుడు ద్రౌపది కేశవ అని పిలవగానే, గోవిందా పిలవగానే నువ్వు వస్త్రాలను ఇచ్చావు. అందువలన ఎవరు ఎప్పుడు ఏ వేళ సర్వకాల సర్వావస్థలయందు నిన్ను ఎలా పిలిచినా భక్తితో ఆర్తితో పిలవగానే పలికేటువంటి కేశవ, నారాయణ, కృష్ణ, మేము నీ ముందుకొచ్చాం అని ఆర్తిగా గోపికలు చెప్పినటువంటి అద్భుతమైన పాసురం ఇది. తద్వారా మనం కూడా కృష్ణ సాయుధ్యం దగ్గరికి వెళ్ళి, రిపీట్, తద్వారా మనం కూడా కృష్ణుని చెంతకు వెళ్ళి మనకి కావలసినటువంటి ఏం కావాలో, మనకి జీవితంలో కావాల్సినటువంటి విషయాలు, మంచి విషయాలు, అలాగే భగవత్ సంబంధిత విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, మంచితనం, మంచి గుణగణాలు, ఇవన్నీ ఇవ్వమని మనందరం స్వామి చెంతకు వెళ్ళి స్వామి పాదాల్ని పట్టుకుని దాసోహం అందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వందే శ్రీరంగనాయకి.